దైవ లక్షణముల స్తుతి రెవరెండ్ ఏ సాల్మన్ రాజు గారు, తిమ్మరాజుపాలెం. సైతాన్ ఎదిరింపులు రెవరెండ్ కె మర్నాథరావు గారు, ఎటపాక. సమర్పణ ప్రార్థనలు రెవరెండ్ జి సుజీవరాజు గారు, అశ్వరావుపేట. రాకడ ప్రార్థనలు రెవరెండ్ జి జాన్ సురేష్ గారు, ఎరవేండి. వాక్య పఠన రెవరెండ్ why Shyam Shubhakaratnam గారు. రెండవ వాక్య పఠన రెవరెండ్ I Shalem రాజు గారు. మూడవ వాక్య పఠన రెవరెండ్ why Lazar గారు. ప్రార్థన కె కిషోర్ కుమార్ గారు. దయచేసి కార్యక్రమం జరిగించుకుందాము. అందరూ వచ్చారు? మీరు నలుగురు ఎవరున్నారు మరి?
సన్నిధి క్రమం చేసుకుందాం. దయచేసి అందరూ కూడా మోకరించండి. త్రియేక దేవుని స్తుతి. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆదియందు ఎప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు ఉండునట్లు మహిమ మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆయనకి కలుగునుగాక. ఆమేన్. ఆయనను స్తుతించుకున్న మనము ఆయన లక్షణములను స్తుతించుకుందాము. దైవ లక్షణముల స్తుతి. దేవా, నీవు అనాది వ్యక్తివై ఉన్నావు, నిన్ను ఎవ్వరు కలుగజేయలేదు. నీ అంతటా నీవే ఉన్నావు గనుక నీకు వందనములు. దేవా, నీవు వెలుగువై ఉన్నావు, అందుచేతనే సూర్య చంద్ర నక్షత్రములకు వెలుగునిచ్చున్నావు, జీవులలో కండ్లకు వెలుగునిచ్చున్నావు గనుక నీకు స్తోత్రములు. దేవా, నీవు జ్ఞానమై ఉన్నావు, అందుచేతనే దేవదూతలకు మనుష్యులకు జీవరాశులకు జ్ఞానమిచ్చినావు. అటు జ్ఞానము వలన అనేక మర్మములు తెలియచున్నవి. మా జ్ఞానమునకు నీవు బయలుపడినావు గనుక నీకు స్తుతులు. ఆమేన్.